హలో మామ, నా చేతిలో ఏముందని చూస్తున్నారా? సో ఇవైతే మనకైతే గిఫ్ట్స్ అనమాట. సో గిఫ్ట్స్ ఎలా అంటే, సో నేనైతే ఆఫ్టర్నూన్ అయితే మనకు ఒక ఈవెంట్ అయితే వచ్చింది. సో అదైతే ఎక్కడ అనుకుంటారా, మ్యారీ గోల్డ్ అనమాట. సో బేగంపేట దగ్గర mari gold hotel అయితే ఉంటుందన్నమాట. సో ఇక్కడికైతే వచ్చేసా. హోటల్ ఉంది మామ, అద్దిరిపోయింది. సో లొకేషన్ ఒక్కసారి చూసుకోండి. సో ఇక్కడ ఎక్కువ ఫారినర్సే కనిపించారు నాకైతే. సో చాలా రిచ్ అనమాట ఇది, చాలా రిచ్ హోటల్. ఒక్కసారి చూసుకోవచ్చు, లొకేషన్ అద్దిరిపోయింది కదా. సో ఇక్కడైతే ఫుడ్ కానీ చాలా కాస్ట్ ఉంటాయి అన్నమాట. సో ఫుడ్ ఐటమ్స్ అన్నీ కూడా. సో నేనైతే ఇక్కడ మనకైతే ఒక ఈవెంట్ అయితే వచ్చిందనమాట. సో ఆ ఈవెంట్ ఒక మీటింగ్ కోసం అయితే వచ్చాను ఇక్కడికి. సో నేనైతే ఆ ఈవెంట్ జరిగే మీటింగ్లోకి అయితే వెళ్ళబోతున్నా. సో ఆ వే అయితే చూడ్డానికి అయితే చాలా బాగుంది. సో లోపల అయితే ఎక్కడ చూసినా కూడా పెయింటింగ్స్ ఉన్నాయి, టోటల్గా హ్యాండ్ మేడ్ పెయింటింగ్స్ అయితే ఉన్నాయి. సో నేను వెళ్ళే ఈవెంట్ అయితే dairy trends అనమాట. సో dairy trends అనే కొత్తగా ఒకటి ఈవెంట్ అనమాట ఇది. సో లోపలికి అయితే వచ్చేసిన. సో లోపలికి వచ్చిన తర్వాత మాకైతే గిఫ్ట్స్ అయితే ఇచ్చినారు. సో అవే గిఫ్ట్స్ తీసుకొని అయితే వచ్చేసిన అనమాట. సో ఆ గిఫ్ట్ బాక్స్లో ఏముందో నాకు తెలీదు. సో ఇవైతే మనకి absolute bakers నుంచి అయితే వచ్చినాయి అనమాట ఈ గిఫ్ట్స్. సో ఆ అబ్సల్యూట్ గిఫ్ట్స్ అయితే మనకి ఎలా ఉన్నాయో చూద్దాం. absolute bakers నుంచి మనకు స్పెషల్ గిఫ్ట్స్ అనమాట ఇవి. సో నాతో పాటే మీరు కూడా చూసేయండి. సో నేను కూడా ఇంకా లోపల ఉంది ఏముందో తెలీదు. సో ఓపెన్ చేస్తున్నా. సో లోపల అయితే మనకి వచ్చేసి అయితే ఇది ఒక బర్గర్ టైప్ ఉందన్నమాట. సో ఇవైతే బిస్కెట్స్ అనమాట. సో డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, ఆల్మండ్స్ డ్రై ఫ్రూట్స్ అనమాట. ఇవైతే చాక్లెట్ బాక్స్ అది. సో ఇదైతే మన వడ లాగా ఉంది, ఎట్లుంటుందో తెలీదు. సో ఈ టూ అయితే టూ బర్గర్స్ లాగా ఉన్నాయి. ఇదైతే బ్లాక్ ఫారెస్ట్ కేక్ అనమాట. సో ఇంతే అనమాట లోపల. సో చూడ్డానికి ఇది తక్కువ ఉంది కానీ దీని వర్త్ వచ్చేసి 1500 రూపీస్ ఉంటుందంట. సో అదే 1500కి అయితే మనకి ఎన్ని వచ్చేవో బయట. సో ఇది అన్నమాట విషయము. సో ఇంతకు మించి దీంట్లో ఏం లేదు. So thank you for watching guys.